కృష్ణ జిల్లా నిమ్మకూరు విలేజ్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి నిమ్మకూరు విలేజ్ అండి. ఇది కృష్ణ district కిందకు వస్తుంది నిమ్మకూరు విలేజ్ అనేది. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి పదిహేను వందల పద్దెనిమిది గజాలు అయితే ఉందండి ల్యాండ్. పదిహేను వందల పద్దెనిమిది గజాలు అండి. West facing వస్తుంది రోడ్ అయితే కనుక మీరు ల్యాండ్ అయితే చూడొచ్చండి. West facing రోడ్ అయితే ఉంటుంది, చూడొచ్చు. మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. Bank ఆక్షన్లో కేవలం యాభై రెండు లక్షలకే వస్తుందండి. ఫిఫ్టీ టూ ల్యాక్స్కి అయితే మనకి సేల్కి వచ్చిందండి. అయితే మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.